నా పేరు పరుచూరి హరినాథ్, మధిర మండలం వెంకటాపురం గ్రామ సర్పంచ్గా ఈరోజు బాధ్యతలు స్వీకరించనున్నాను. ఈరోజు నా దగ్గరకు వచ్చి ఈ వాయిస్ ఓవర్ చేస్తున్నటువంటి ఎస్ ఛానల్ వారికి ముందుగా ప్రత్యేకమైన ధన్యవాదాలు. తర్వాత మా గ్రామంలో ప్రధానంగా నేను గుర్తించినటువంటి సమస్యల్లో వ్యవసాయ పొలాలకు వెళ్ళేటువంటి బాటలను నేను నిలబడిన తర్వాత వెంటనే జేసీబీతో బాగు చేయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పెన్షన్ హోల్డర్స్ ఉన్నారు. ఆ పెన్షన్ హోల్డర్స్ పెన్షన్ తీసుకోవాలంటే ప్రతి నెల కూడా మధిర పట్టణానికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సి రావాల్సి వస్తుంది. రెండవది, ఇక్కడ మా ఊళ్ళో రేషన్ షాప్ లేదు. రేషన్ తీసుకోవాలంటే మూడు కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి సిరిపురం వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మాది ఆంధ్ర తెలంగాణ ప్రాంతం అయితే దగ్గరగా ఉండి తునిపాటి గ్రామంతో దాదాపు కలిసే ఉంటుంది. మా గ్రామంలో ఉండేటువంటి వాళ్ళకి సగం మందికి ఆంధ్రాలో పొలాలు ఉన్నాయి. వాళ్ళు అటు పోవాలంటే యాక్చువల్ వర్షాకాలం మాకు వాగు అడ్డుగా ఉన్నది. ఆ వాగు మీద ఒక చిన్నపాటి బ్రిడ్జి ఏర్పాటు చేసి అక్కడ రాకపోకలకు రోడ్డు ఏర్పాటు చేయాలనేటువంటిది మాకు ప్రధానంగా ఉంది. వీటన్నిటి మీద దృష్టి పెట్టి రాబోయే కాలంలో మల్లు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా తెలంగాణ మంత్రివర్గంలో కీలక రోల్ పోషిస్తున్నారు. సార్ యొక్క అండదండలతో మా గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి గ్రామంలో పేదలకు ప్రతి ఒక్కరికి ఇల్లు కల్ ఇందిరమ్మ ఇంటి పథకం కింద ఇల్లు తెప్పించి ఇల్లు నిర్మించి మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ముందుకు పోతున్నాను. ఇంతటి అవకాశాన్ని కల్పించినటువంటి గ్రామ ప్రజలకు నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.